ఎందుకు 2-3 డేస్ నుండి అడుగుదాం అంటుంటే మా వర్షిత కూడా వచ్చాడు. మరి మళ్ళీ సాయంత్రం 9-10 అట్లా చూడంగానే ఇంట్లోనే ఉంటుంది. మళ్ళీ మంజక్క ముంగట కూడా అడిగితే ఫీల్ అవుతుందని ఇంతకు ముందుకే చెప్పినాను. అయితే చెప్తే మా ఆయన ఫోన్ చేసిండంట, ఇట్లా వర్షిత ఇక్కడ మన ఇంటి దగ్గర ఒక క్యాంటీన్లో వర్క్ చేస్తుంది అని చెప్పిండంట.
ఒకసారి వెళ్ళి అంటే మాకు ఈ విషయం ఎట్లా తెలిసింది అని అంటే, వీళ్ళ హస్బెండ్ మూవీకి వెళ్ళిండనమాట. మూవీలో క్యాంటీన్లో చూసేసరికి వర్ష కనబడింది. అసలు ఏంది, ఏం చేస్తున్నావు, ఏం కథ నాకు అర్థమైతలేదు, ఎవరికి చెప్పినావు, ఎక్కడికి వచ్చినావు అసలు?
అవునమ్మా,
ఎక్కువ మాట్లాడి చొంప వాళ్ళకు కొడతా ఏమనుకుంటున్నావో, నాటకాలు చేస్తున్నావా?
కదా నేను చేసుకుంటున్నా, అడగకూడదు మీరు, నేను చేసుకుంటున్నా.
ఎందుకు చేసుకుంటున్నావు అని అడుగుతున్నా. ఏంటి ఏం మాట్లాడరా మీరు?
ఇంట్లో ఎందుకు చేసుకుంటున్నావు క్యాంటీన్లో?
అని చెప్పింది. కానీ నేను వర్షితను పని చేయి, వర్షిత నువ్వు పని చేసి నాకు తెలుసు అని చెప్తున్నావు.
నేను ఆమె చెప్పాలి, నేను చేసుకుంటున్నా కదమ్మా, ఏదో హెల్ప్ చేయాలని చేసుకుంటున్నా.
ఆల్రెడీ నువ్వు యూట్యూబ్
మీరు వచ్చేంత గలీజ్ చేస్తారు వీడియోలు పెట్టి.
చైల్డ్ లేబర్ కింద అరెస్ట్ చేస్తారు తెలుసా పోలీసు వాళ్ళు? ఈ విషయం తెలుసా నీకు?
నాకు తెలియదు కదమ్మా, నీకు కష్టమవుతుంది, నేను వచ్చినా, లేకపోతే నేను ఎందుకు వస్తుండే?
మరి నువ్వు నాకు మళ్ళా కష్టం కష్టం అంటది నేను
రోజు చెప్తుంది ఇంట్లో
మాకేం తెలుసు?
10 గంటలకి.
మంత్లీకి 10,000 వస్తున్నాయి, ఏం తక్కువ ఇక?
అయితే నువ్వు చేస్తావా మంత్లీ 10,000 వస్తే?
అమ్మ చేసామా, ఇంకో ఏమన్నా అనుకో, నేను రోజు వస్తా, రోజు చేసుకుంటా పోతా, అప్పులైనా కడతా చాలు.
Welcome back to Varsha cutie. ఈరోజు వీడియో ఏంటంటే, రోజు మా వర్షిత ఈవినింగ్ స్కూల్ నుండి 5:30కి వస్తుంది. డైలీ కనిపించట్లేదు రాగానే. అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కానీ, ఇక్కడ కానీ, గల్లీలో కానీ ఎక్కడైనా కనిపించట్లేదు. అసలు ఏమైందా అని మేము, అంటే నేను మా అక్క కూడా చెప్దాం అనుకుంటున్నా కానీ మళ్ళీ భయం వేస్తుంది చెప్పాలంటే. ఎందుకు 2-3 డేస్ నుండి అడుగుదాం అంటుంటే మా వర్షిత కూడా వచ్చాడు. మరి మళ్ళీ సాయంత్రం 9-10 అట్లా చూడంగానే ఇంట్లోనే ఉంటుంది. మళ్ళీ మంజక్క ముంగట కూడా అడిగితే ఫీల్ అవుతుందని ఇంతకు ముందుకే చెప్పినాను. అయితే చెప్తే మా ఆయన ఫోన్ చేసిండంట, ఇట్లా వర్షిత ఇక్కడ మన ఇంటి దగ్గర ఒక క్యాంటీన్లో వర్క్ చేస్తుంది అని చెప్పిండంట. మేబీ సాయంత్రం పూట అక్కడికే వెళ్తుందేమో. నాకైతే ఎట్లా ఎందుకు చేస్తుందో అర్థమవుతుంది అసలు.
అర్థం నేను ఏంటి ఈ చిన్న ఏజ్ అసలు.
ఆమెకి జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది అసలు ఈ ఏజ్కి? చిన్న ఏజ్ ఆమెది. ఇప్పుడు ఎట్లున్నాయి చైల్డ్
లేబర్ అని చెప్పేసి, చైల్డ్ లేబర్ అని చెప్పి ఆమె చాలా కేసు ఇష్యూస్ అవుతున్నాయి.
చైల్డ్ లేబర్ అవి ఇవి అని పెద్ద పెద్ద ఇష్యూస్ అవుతున్నాయి.
మరి అవి అంటే ఆ విషయం వర్షకు తెలుసో తెలీదో మాకు తెలీదు.
మాకైతే తెలియదు అసలు ఆ పిల్లకి ఏం అవసరం వచ్చింది, అసలు ఏం తక్కువ చేస్తుంది వాళ్ళ అమ్మ.
నేను
ఇప్పుడు అంటే ఇప్పుడు కొన్ని రోజుల నుండే పోతుంది ఆమె అయితే, ఒక 5-6 డేస్ నుండే.
అంటే నాకు మంచి చేద్దామని పోతుందా లేకపోతే ఇంకేమన్నా చేద్దామని పోతుందా?
దానికి అవసరంకి కూడా ఏం పైసలు లేకుండా అయితే మాకు అసలే ఉండదు. ఏది వర్షిత కావాలనుకునే ఒక్క నిమిషంలో తెచ్చి ఇచ్చేస్తుంది. నాకు అదే మా ఆయన ఫోన్
అయితే ఆ వీడియో కూడా వీళ్ళ ఆయన ఫోన్ చేసి ఒక
చేయంగానే కూడా మా అక్క చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని ఆలోచిస్తే మళ్ళీ ఇప్పుడు
ఆ క్లిప్ కూడా మీకు అటాచ్ చేస్తా, కావాలంటే చూడండి. ఆ వీడియో అంటే ఆడుకోనికి వెళ్తుంది ఆబ్వియస్లీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత.
డైలీ నాకైతే ఆడుకోనికి వెళ్తున్నా, అత్త వాళ్ళ దగ్గర ఆడుకుంటున్నా ఇట్లానే చెప్తుంది. కానీ
ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళ వైఫ్ వాళ్ళ పిల్లలు, మా తమ్ముడు పిల్లలు కూడా ఉన్నారనమాట. సో అటు సైడ్ ఆడుకొని ఆడుకొని 9:30కి అట్లా వస్తుంది. ఎందుకంటే 6 వరకు స్కూల్లోనే ఉంటుంది. అంటే ట్యూషన్ కమ్ స్కూల్ మొత్తం ఎగ్జామ్స్ ఉంటే 6:30 కూడా అవుతుంది ఒక్కొక్కసారి స్కూల్ నుంచి వచ్చేసరికి. వాళ్ళ స్కూల్ చాలా స్ట్రిక్ట్. అయితే వచ్చినప్పటి నుంచి అంటే నేను వచ్చేసరికి 7:30 అవుతుంది ఇంటికి. సరే ఇంకా మా చెల్లి పక్కనే ఉంటుంది కాబట్టి చూసుకుంటుంది ఎప్పుడు. అంటే నేను చాలా అంటే చెప్పుకున్నా అనమాట ఇట్లా, మరి అదేమన్నా అంటే దాని మైండ్కి ఏమన్నా ఎక్కిందా లేకపోతే ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. సో ఏంటి అని అంటే అసలు అంటే ఆ పిల్లకి క్యాంటీన్లో వర్క్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అసలు? నేను ఏది అంటే ఏది తక్కువ చేయను, అన్నీ కరెక్ట్గానే చూసుకుంటున్నా, అన్నీ చేస్తున్నా. అది కాకుండా ఇప్పుడిప్పుడే కొంచెం యూట్యూబ్ స్టార్ట్ అవుతుంది జర్నీ అనేది. అంటే ఒకటేసారి రాకపోయినా ఎంతో అంతో ఎంతో అంతో వస్తుంది ఇంట్లోకి సరిపోయేంత. సో అది కాకుండా ఏంటో మరి అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వర్షను అడిగి తెలుసుకుందాం, అంటే ఏంటి ప్రాబ్లము, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పేసి.
అసలు ఏమైతే తక్కువ చేయలే ఇప్పటివరకు ఎవ్వరు కూడా.
మాకు తెలియదు.
ఆమె ఒక్కటి ఏదన్నా అడిగిందంటే ఒక్కటికి 10 మంది వాళ్ళ మామ కానీ వాళ్ళ బాబాయ్ కానీ మా మంజక్క కానీ వాళ్ళ మామలు ఇద్దరు ఎవరైనా అడగంగానే ఇట్లా ఒకరు కాకపోతే ఒకరు ఇప్పిస్తూనే ఉంటారు. ఆ పిల్ల ఎందుకు మరి ఇంత డెసిషన్ తీసుకుంది? మళ్ళీ స్కూల్కి కూడా కంటిన్యూగా వెళ్తుంది, అసలు ఒక్క డుమ్మా కొడతలేదు 1 మంత్ నుండి.
వర్షుకి వెళ్తుంది అస్సలు,
సరే మరి స్కూల్ అంటే స్కూల్కి పోకుండా వేస్తుందంటే సరే అనుకోవచ్చు, మా ఇంట్లో స్కూల్ లేదేమో అనుకోవచ్చు, కానీ 1 మంత్ నుండి నాన్ స్టాప్గా స్కూల్కి డుమ్మా కొట్టకుండా పోతుంది.
స్కూల్కి వెళ్తుంది.
ఏందో మరి వెళ్ళైతే
ఒకసారి వెళ్ళి అంటే మాకు ఈ విషయం ఎట్లా తెలిసింది అని అంటే వీళ్ళ హస్బెండ్ మూవీకి వెళ్ళిండు అనమాట. మూవీలో క్యాంటీన్లో చూసేసరికి వర్ష కనబడింది. అంటే ఇప్పుడు అక్కడ ఆయన పోయి అడిగిండు అనుకో, వెంటనే అక్కడ నుంచి వచ్చేయచ్చు మాకు తెలియకుండా. అంటే ఈయన దూరం నుంచి చూసి వర్షితాని అని చెప్పేసి ఒక క్లిప్ తీసి అయితే మాకు పంపించిండు.
ఫస్ట్ రా మళ్ళీ ఆమె అక్కడ లేకముందు వెళ్ళి ఫస్ట్ అడుగుదాం.
ఉండు ఒక నిమిషం, అదే చెప్తున్నా, అది క్లారిటీ ఉండాలి కదా వాళ్ళకు కూడా. అయితే ఆ క్లిప్ చూసి చూడు ఇట్లా చేస్తుంది మరి ఎందుకు పంపిస్తారు అని చెప్పేసి మమ్మల్ని తిడుతుండు. అంటే మీకు తెలివి ఉందా లేదా, మీరు ఎట్లా పంపిస్తారని చెప్పేసి మమ్మల్ని తిడుతుండు. సో చాలా అక్కడికైతే వెళ్ళి ఒకసారి చూద్దాం, అంటే అక్కడ వర్ష ఏం చేస్తుంది, అసలు దీనికి రీజన్ ఏంటి, చేయడానికి గల రీజన్ ఏంటి అనేది తెలుసుకుందాం రండి.
మంచిగా కాను ఏమైనా అంటున్నావా మళ్ళీ వర్షితానికి ఇట్లా?
నేనేమంటానే జ్యోతి, అయిపోయింది అప్పుడు అన్న అయిపోయింది అనొద్దంటే సరే అది మనసుకు తీసుకుంటదేమో అని చెప్పేసి నేను కూడా ఏమంటలేను జ్యోతి. ఎందుకంటే అది ఇంకా కంటిన్యూస్గా స్కూల్కి వెళ్ళిపోతుంది, ఏమనడానికి కూడా లేదు. నేను ఏమంటా చెప్పు, స్కూల్కి పోకపోతేనే తిట్టా. నేను ఏం అది చేయమ్మా ఇది చేయమ్మా, ఇంట్లో పని కూడా ఏం చెప్తలేను. ఎందుకంటే చదువుకుంటుంది కదా, ఎందుకు బర్డెన్ పెట్టాలి,
అయినా ఈ పిల్లకి చేయాలని ఆలోచన ఎట్లా వచ్చింది? 9కి పోతుంది స్కూల్కి, రావడం 6కి వస్తుంది. మళ్ళీ ఎంత అది అయిపోతుంది అసలు, టైర్డ్ అయిపోతుంది మళ్ళా పనికి అని.
టైర్డ్ అవుతుంది, ఏంటో నాకు అసలు అర్థమవుతుంది.
ఎందుకు అసలు
చేయి జ్యోతి, తీసుకొని వస్తాడు, మాట్లాడు. ఏంటి అసలు దాని బాధ ఏంది ఏందని మాట్లాడు.
రోజు ఏదో ఒక రకంగా వర్షిత అయితే ఉండే జాగాలు ఉంటుంది.
ఏమైంది జాను పాప, ఆగు కొంచెం సేపు.
హలో హలో, మయ్యి మేము ఇక్కడే నువ్వు చెప్పిన అడ్రస్కి వచ్చినాం, ఇంటికి రా.
అసలు ఏంది, ఏం చేస్తున్నావు, ఏంది కథ నాకు అర్థమైతలేదు. ఎవరికి చెప్పినావు, ఎక్కడికి వచ్చినావు అసలు?
ఏందమ్మా
అసలు ఏం చేస్తున్నావు నువ్వు, ఎక్కడికి వచ్చినావు, ఏం చేస్తున్నావు?
సినిమా యూనికి వచ్చిన, సినిమా యూనికి.
ఏంది ముఖం పచ్చడైపోతుంది. రోజు సినిమా చూస్తున్నావా ఇక్కడ?
ఒక్కదాన్ని వస్తావా?
అయ్యా మళ్ళా ఇట్లా రావాలి ఒక్కదానంట.
ఒక్కదాన్ని ఎందుకు వచ్చినావు సినిమా చూడ్డానికి?
ఒక్కదాన్ని ఎందుకు వస్తావు నువ్వు సినిమా చూడడానికి? మొన్ననే మనం పోయినాం.
అరే అమ్మా ఏందమ్మా అన్న కూర్చున్నా అన్న.
అన్న ఇంట్లో ఏం చేస్తున్నావు క్యాంటీన్లో?
అది ఎక్కి ఎందుకు కూర్చున్నావు?
ఎందుకు కూర్చున్నావు? ఏమ నీదా అసలు? నీదా క్యాంటీన్ అది?
నీదా క్యాంటీన్ అది?
అవును అవునమ్మా.
ఎక్కువ మాట్లాడి చొంప వాళ్ళకు కొడతా ఏమనుకుంటున్నావో? నాటకాలు చేస్తున్నావా? మీరెందుకు కూర్చోబెట్టుకురానా మీరు?
మేడం मैडम जरा
क्या हुआ?
बच्ची बोली भैया ड्यूटी होना बोल के बोली मुझको भाई।
ड्यूटी होना बोले तो उसका एज भी नहीं पूछते, आप ऐसा ही रख लेते।
एज पूछा मैं स्कूल नहीं जाते क्या बोले तो स्कूल जाके मैं 4 बजे जाके ड्यूटी कर लेती भैया बोल के बोले।
हाँ
मैं पूछा कहीं को हमारे मम्मी को हेल्प करने का है मैडम आपके लिए से बोले ना उन्होंने।
क्या हाँ, आपके लिए ओके, उन मेरे को नहीं बोले, बोले नहीं सर का आके इधर बैठ के मैं कर रहे बोले तो
అమ్మ బోలే అమ్మా.
నీకు అంతగానం ఏం అవసరం వచ్చింది జాబ్ చేసే అంత?
क्या बोले?
అయినా కూడా నాకు అర్థమైతలేదు.
జాబ్ చేసేంత ఏం నేను అన్నానా నీకు జాబ్ చేయి వర్షు, నాకు ఇదవుతుంది నాకు అదవుతుంది అని నేను చెప్పినా నీకు?
నువ్వు నాకు చెప్పలే కదమ్మా, నేను చేసుకుంటున్నా
మరి ఎందుకు చేస్తున్నావు?
मैडम बच्चे अच्छा ही सोचे ना आपके लिए।
కదా.
मेरे लिए सोचे मगर बाहर क्या सोचते, मेरे लिए वो भी सोचना पड़ता ना फिर।
नहीं मैडम बच्ची क्या बोली स्कूल जाके मैं जॉब कर लेती भैया बोली तो लगाए।
भाई बच्ची ओके मेरे लगा है ओके, वो अच्छा है, वो अच्छा काम ही है, मेरे लिए सोच रहे ओके, मैं भी मानती उसके बारे में, मगर बाहर क्या सोचते?
నేనేమన్నా అన్నానా నీకు? నువ్వు ఎందుకు వచ్చి చేస్తున్నా? పిచ్చి గిట్లా లేచిందా? నలుగురు చూసి ఏమనుకుంటారు?
అమ్మ నేను చేసుకుంటున్నా కదా, నేను చేసుకుంటున్నా, అడగకపోతే మీరు నేను చేసుకుంటున్నా.
ఎందుకు చేసుకుంటున్నావు అని అడుగుతున్నా. ఏంటి ఏం మాట్లాడరా మీరు?
ఇంట్లో ఎందుకు చేసుకుంటున్నావు క్యాంటీన్లో?
అరే నేను చేసుకుంటున్నా కదన్నా.
మళ్ళా చేసుకుంటున్నా పిచ్చి ముఖం నానా.
అరే అమ్మ పోరా, మరి పిన్ని చెప్పినప్పుడు నిన్న నేను కష్టమవుతుంది అప్పులున్నాయని
मैडम आपके लिए अच्छा हेल्प कर लेना लो, आपके लिए हेल्प कर लेना।
అప్పులున్నాయని నీకు చెప్పిందా?
నీకు చెయ్యమ్మా కాదు నీకు.
ఆమె చెప్పినా కాబట్టి నేను నిన్న అందుకని పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్నా.
సరే నాకు కష్టం ఉందని చెప్పింది కానీ నేను వర్షితను పని చేయి, వర్షిత నువ్వు పని చేసి నాకు తెచ్చి అని చెప్పినావు.
నేను ఆమె చెప్పాలి, నేను చేసుకుంటున్నా కదమ్మా, ఏదో హెల్ప్ చేయాలని చేసుకుంటున్నా.
ఆల్రెడీ నువ్వు యూట్యూబ్
మీరు వచ్చేంత గలీజ్ చేస్తారు వీడియోలు బట్టి.
నేను చెప్పినా వర్షిత మంచిగా పోతున్నావు. నేను ఏమనుకుంటున్నా, ఈమె 6 గంటల నుంచి అసలు 9:30 వరకు ఎందుకు కనబడతలేదు అనుకుంటా.
ఎవరికి చెప్పాలి
ఇదా కథనా?
నాకేమన్నా అంటే నేను అత్త వాళ్ళ ఇంటికి పోయినా, నేను గల్లీలో ఉన్నా అవి చెప్తుంది. నేను రోజు అడుగుతుంటే
నాకు మీ బాబాయ్ క్లిప్పులు తీసి పెట్టే వరకు తెలియదు నువ్వు ఇక్కడ పని చేస్తున్నావు అని తెలుసా? నీకు పని చేసుకున్నంత అవసరం ఏమొచ్చింది? నలుగురు చూస్తే ఏమనుకుంటారు చెప్పు?
నీకు అంత అవసరం ఏం లేదు వర్షిత. మమ్మీ ఏం కావాలని తెచ్చిస్తుంది, ఎవరేం కావాలని నీకు తెచ్చిస్తున్నా, ఎవరైనా ఏమైనా తక్కువ చేస్తుందా చెప్పు.
తెచ్చిస్తున్నారు, ఎందుకు చేస్తున్నావు అసలు? పిచ్చి గిట్లా లేచిందా నీకు?
నువ్వు?
అసలు వచ్చా నీకు?
ఏమో చెప్పినా కాబట్టి నేను నిన్న అమ్మ వచ్చు కాబట్టి మమ్మీ అలవాటు అయిపోయింది కదా.
నువ్వు యూట్యూబ్ చేస్తున్నావు కదా వర్షిత, కాదు యూట్యూబ్ చేస్తున్నావు కదా అంతో
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు?
ఏం చేసినా పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్నా అమ్మా,
ఇంత
సేమ్ పార్ట్ టైం జాబ్
చెయ్యొద్దు వర్షు.
నేను చేసుకుంటా.
అయినా మీరు ఎట్లా పెట్టుకుంటారా?
అడగండి ఏమని అట్లా అటు పోయి మాట్లాడమని చెప్పి.
జాబ్ स्कूल जाके అయినా మీరు ఎట్లా పెట్టుకుంటారు చిన్న పిల్లలు? पार्ट टाइम करेना जॉब। नहीं नहीं, उन कौन है उनका घर का है तो पूछा पूरा।
पूछा मैं,
पेरेंट्स को बुला बोलना बोलना ना भैया, पेरेंट्स को बुला के बोलो, आप बुला के लेके आओ बोलना।
क्या बोला? बच्ची क्या बोली बोले तो हमारी मम्मी को हेल्प करने का है, तो मैं स्कूल पढ़ के पार्ट टाइम जॉब कर लेते बोले तो लगाए।
భయ్యా ఉస్కో ఏజ్ పూచినా మీరు ఆమె వయసు అడగాలి ఫస్ట్. ఆమె వచ్చినప్పుడు మీ పేరెంట్స్ ఏంటి ఏంటి అని అడిగి అడగాలి, తీసుకురావాలి.
అనవసరం ఇప్పుడు ఏమవుతుంది, పనికి పెట్టుకున్నందుకు మీకే అదవుతుంది కదా. ఆమెను పాపం అని మీరు అంటారు,
ఇప్పుడు ఆమెకి
అరే నేను చేసుకుంటా, మీరు ఎవ్వరు.
తర్వాత ఏమవుతారు?
చేయమని చెప్పి జాబ్ చేయమని చెప్పి వర్ష నాకు కష్టమవుతుందని నేను చెప్పినా?
అరే మమ్మీకి చెప్పిన కాబట్టి నేను నిన్నా అమ్మా.
నువ్వు వింటే నాకు చెప్పాలా వర్షిత? నా పర్మిషన్ తీసుకో, నా పర్మిషన్ లేకుండా నువ్వు బయటకు ఎట్లా వస్తావు చెప్పు? నేను ఇంకా ఆడాడుకుంటున్నా ఈడాడుకున్నా. ఈ రోజు నేను క్లిప్ చేసి షాక్ అయినా. కొంచెమన్నా బుద్ధి ఉండానా నీకు? కొంచెమన్నా ఇది ఉండానా? ఏంటి ఏం తక్కువ అనుకుంటున్నావా?
ఏజ్ లేదు నీకు, పట్టుకోరు జైలుకే. చిన్నపిల్లల్ని పంపించినందుకు ఈమెని, పెట్టుకున్నందుకు ఆమెని, చేసినందుకు నిన్ను ముగ్గురు పోయి జైల్లో కూర్చుంటారు, హాయిగా ఉంటారు.
జైలుకే నువ్వు, ముగ్గురిని జైల్లో కూర్చోవాలా? చైల్డ్ లేబర్ కింద అరెస్ట్ చేస్తారు తెలుసా పోలీసు వాళ్ళు? ఈ విషయం తెలుసా నీకు?
నాకు తెలియదు కదమ్మా, నీకు కష్టమవుతుంది నేను వచ్చినా, లేకపోతే నేను ఎందుకు వస్తుండే?
మరి నువ్వు మళ్ళా కష్టం కష్టం అంటది ఏంటి? నేను జెన్ని
కాదు, మీ అమ్మ చెప్పింది.
ఇప్పుడు ఇక్కడ ఎవరన్నా వచ్చిరనుకో చూసి ఎంత గలీజ్ అంటే, గలీజ్ అని కాదు, ఏ పనినైనా మనం గలీజ్ అనుకోవద్దు.
అంటే వాళ్ళమ్మ ఏంటి ఏం చేస్తున్నారు అని అనుకుంటారు.
థియేటర్లో వేయడం ఎందుకన్నా ఒక ఆడపిల్ల చెప్పండి.
థియేటర్ అని ఎందుకు
ఇప్పుడు నాకు తెలిస్తే నేను ఎందుకు పెట్టుకుంటా డ్యూటీ మీద? నాకు ఏం తెలియదు కదా,
మాకు కూడా చెప్పలే అన్న ఈమె.
నాకు కూడా చెప్పలే ఇప్పుడు దాకా.
పోనీ మీకైతే తెలుసు కదా, నా చిన్న పిల్లల్ని అయితే పెట్టుకోవద్దని తెలుసు కదా.
తెలుసు కానీ ఇబ్బంది ఉంది ఇంట్లో అని చెప్పింది నాకు, అందుకే పెట్టుకున్నా.
చైల్డ్ లేబర్ కింద బొక్కలో దోపిస్తారు. ఏం నాటకాలు చేస్తున్నావా? నవ్వకు ఫస్ట్, నవ్వుడైతుందా నీకు మాట్లాడుతుంటే?
అరే కాదు
ఏ విషయం సీరియస్ గా తీసుకోవా? నీ బతుకంతా ఇంతేనా?
కాదు మెల్లగా నిన్ను జైలు లేపిద్దామని లో ఉంది, నీకు అది అర్థమైతలేదు.
ఇంతేనా?
నేను పనికి పోతా.
అరే ఎవరమ్మా మీరు ఊరికే ఏది చెప్పి ఏడిపోయి కెమెరా పట్టుకొని వస్తారా?
ఇగో నువ్వు అవన్నీ చేయొద్దు వర్ష, నీకు అవసరం లేదు అవన్నీ. మమ్మీ కష్టపడుతుంది, ఏమన్నా చేస్తుంది, అప్పులు కట్టుకుంటే నీకు కట్టమని అనలే కదా. నువ్వు ఎంతో కొంత సాయం చేస్తూ యూట్యూబ్ చేసుకుంటే చాలు అడిగే. ఇవన్నీ కథలు పడొద్దు, అర్థమైందా?
ఏం ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నువ్వు?
నీకు ఎవరు సంపాదించి ఇంట్లో పెట్టమ్మా అని చెప్పలేదు.
నాకు చెప్పకుండా నువ్వు బయటికి రావద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తున్నా. నువ్వు నేను నాకు చెప్పకుండా అయితే నువ్వు అసలుకే బయటికి రావద్దు.
రోజు అడిగితే మామ వాళ్ళ ఇంట్లో, అత్త వాళ్ళ ఇంట్లో
ఆడున్నా ఏడున్నా అదే ఇంటి నుంచి ఇంటికి స్కూల్ నుంచి కాదు, ఇంటి నుంచి స్కూల్ నుంచి రాగానే టైం అయిపోతుంది.
ఈమె ఎప్పటి నుంచి పనికి వస్తుంది ఈడ? 1 వీక్ అయింది.
1 వీక్ అవుతుంది.
1 వీక్ అయిందా? 1 వీక్ అయిందంటే ఈమె ఇక్కడ రావాటి మీకు తెలియదా?
చూసినావా ఈ రోజే. ఇప్పుడు మాకేం తెలుసు?
రోజు చెప్తుంది ఇంట్లో 10 గంటలకి.
మా మంత్లీకి 10,000 వస్తున్నాయి, ఏం తక్కువ ఇక?
అయితే నువ్వు చేస్తావా మంత్లీ 10,000 వస్తే?
అమ్మ చేస్తామా ఏమన్నా అనుకో, నేను రోజు వస్తా రోజు చేసుకుంటా పోతా, అప్పులైనా కడితే చాలు.
నాకు అప్పులు నువ్వు కట్టాల్సిన అవసరం లేదు.
వర్షిత కోపం తెప్పాకు నువ్వు.
అరే అన్న ఏంటన్నా
నువ్వు ఇగో
బాగా లాడి చేస్తుంటే నెత్తికెక్కి కూర్చుంటుంది.
ఆహా, నీకు ఎవ్వరు చెప్పింది పని చేయమని? మీ అమ్మ చెప్పిందా?
నాలుగు తగిలించి ఇంట్లో కూర్చోబెట్టాలి ఇట్లాంటి పిల్లల్ని.
నువ్వు నాకు చేయకపోయినా ప్రాబ్లం లేదమ్మా, నా అప్పులు కట్టకపోయినా ప్రాబ్లం లేదు.
నువ్వు మంచిగా ఫస్ట్ స్కూల్కి పోయి మంచిగా చదువుకో, అది చాలు.
నేనేదో నా మనసులో దాచిపెట్టుకోలేక నేను అన్నతో షేర్ చేసుకుంటున్నా.
అమ్మ రోజు స్కూల్కి పోతున్నా, రోజు స్కూల్కి పోతున్నా, రోజు ఇంటి వస్తున్నా, నన్ను రెండు చేసుకుంటున్నా కదమ్మ, స్కూల్కి పోనంటలే నేనైతే.
అరే నేను పని చేయమని వాళ్ళు చెప్పింది నేను?
అరే అన్న కష్టమవుతుందని చేస్తున్నా అన్న.
అరే ఇంట్లో వాళ్ళు చేయమన్నారు నీకు? థియేటర్లో దొరికిందా నీకు?
ఇంక వేరే షాప్ వేరే ఎక్కడ దొరకలేదు.
అసలు నీ వయసు ఎంత?
మన కూలి పని, కూలి పని
నీ వయసు ఎంత?
నీ వయసు ఎంత
చేయాలా?
నీ వయసు ఎంత?
అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు, అంతే, ఎక్కువ మాట్లాడకు.
నేను ఎవరు చేయమని చెప్పింది అసలు పని? మీ అమ్మ చెప్పిందా? మీ పిన్ని చెప్పిందా?
అరే
నేనేదో బాధపడుకుంటా దానికి చెప్పిన నాలుగు అప్పులు నేను ఎట్లా కట్టుకోవాలని చెప్పి
అయినా మీరు తప్ప అనేది మీరు పెట్టుకోవడం అన్న ఇక్కడ డ్యూటీలో అసలు ఎవ్వరికి ఇంకా మీరు కనీసం 1 వీక్ అంటున్నారు మీరు.
ఏమో నాటకాలు చేస్తున్నావు.
అన్న మధ్య రోజు అడుగుతాను, వర్షం ఏంటి ఇంటికి వస్తలే మయ్యని కూడా చెప్తలేనా?
కాదన్నా నాకు వస్తుంది, ఇబ్బంది ఉంది అని ఇంట్లో అయితే నేను పెట్టుకున్నా.
సాయంత్రం పూట ఇంటికి వచ్చి పిల్లలు చూసుకుంటుంటే పిల్ల వస్తలేదు అని చెప్తలేనా 3-4 రోజుల నుండి?
కొంచెమన్నా బుద్ధి ఉండాలి.
ఈ టైం దాకా అసలు ఇక్కడ ఏం పని? ఎంతవరకు ఉంటుంది మీరు డైలీ?
టైము రోజు 10 గంటల వరకు 10 దాటితే వచ్చేస్తుంది ఇంటికి.
9 o'clock వరకు ఉంటుంది. 9 o'clock వరకు అమ్మాయిని ఇక్కడ పెట్టుకుంటారా అన్న థియేటర్లో?
ఇక
ఇంత బుద్ధాన్ని ఉందా మీకు?
అడగాలన్నా మీరు వచ్చే ముందు పిల్లల్ని, అమ్మ నువ్వేం చేస్తావు, ఎక్కడ ఉంటావు, నీ పేరెంట్స్ ఎవరు, ఏంటి పని చేస్తున్నావు అని
కాదన్నా చెప్తున్నా ఇబ్బంది ఉంది అని. ఇబ్బంది ఉంటే అట్లా పెట్టుకుంటావా అన్నా?
కాలేజ్ స్టూడెంట్ కూడా కాదు, ఇంకా 7th క్లాసే ఆమె, ఇంకా కాలేజ్ స్టూడెంట్ అయినా ఏం కాదు.
అడగాలి. ఆమె కాలేజ్ స్టూడెంట్, ఏమన్నా కాలేజ్ స్టూడెంట్ కాదు ఏం కాదు, ఆమె 14 years అంతే. ఇప్పుడు బయట ఎవరికైనా తెలిస్తే తూ అని నా ముఖం మీద ఉంచుతారు తెలుసా, ఎంత గలీజ్ అనిపిస్తుంది ప్రతిసారి. ఏంటి వర్షు నువ్వు నన్ను అడగాలి వర్షు, నువ్వు ఏమైనా చెయ్యాలంటే నీకు చెప్పినా నేను అప్పులు ఉన్నాయి నేను కట్టుకోవాలని నేను కట్టమని చెప్పినా, నేను ఏదో ఆమె బాడవాడుకుంటా చెప్పుకున్నా. నేనేం కాదంటే నువ్వు మంచిగానే ఆలోచిస్తున్నావు, కానీ నీకు ఇంకా వయసు ఉంది, కష్టపడే వయసు, ఇప్పటి నుంచే కష్టపడి చెప్తున్నానా నేను?
ఇప్పుడు ఎంజాయ్ చేసే వయసు ఎంజాయ్ చెయ్యి. కష్టపడే దాంట్లో ఎవరైనా నిన్ను ఫ్రీగా వదిలిపెట్టారు, అప్పుడు కష్టపడుడే నువ్వు.
చెయ్యి అంతే చేస్తారు. నువ్వు ఆలోచిస్తున్నావు నాన్న, మంచిగా ఆలోచిస్తున్నావు, నేను కాదంటలేను, కానీ 10 అవుతుంది టైం, బయట దునియా బాగాలేదు, అవసరమా నువ్వు నీ క్యాంటీన్లో పోంటి ఇంకా మంచిగా ఉంటుందా?
ఎట్లుంటుంది వచ్చేపోయే దారి కూడా ఎట్లుంటుంది, ఇటు సైడ్ మంచిగా ఉంటుంది అనుకుంటున్నావా?
చెప్తే వినాలి, వచ్చి నీ మంచి కోసమే చెప్తున్నాం కదా.
మళ్ళీ సరే 5 రోజుల నుండి పోతున్నావు, మరి బాబాయ్ కన్నా చెప్పి మా బాబాయ్ ఇట్లా నువ్వు 9 గంటలకు వస్తే మళ్ళీ దారి నుండి వస్తున్నా, మరి వచ్చి నన్ను పికప్ చేసుకొని అడుగుతావా? ఇట్లా ఆటో లెక్క వచ్చేస్తావు. ఇప్పుడు రోజులు బాగున్నాయా చెప్పు? అందరిని నమ్మేటట్టుందా?
కొంచెమన్నా బుద్ధి ఉండాలా వర్షిత, సెన్స్ ఉండాలా, చదువుకుంటున్నావు.
ఒక్కరికి కూడా ఫోన్ చేయలే, మళ్ళీ 5 రోజుల నుండి ఎట్లా వస్తుంది అడుగు.
ఈమె ఇక్కడికి వస్తున్నా మా ఫ్రెండ్ గారు నాకు ఫోన్ చేస్తే నేను నార్మల్గా వచ్చి చెక్ చేసిన, ఉంది అది ఉంది, మీకు ఫోన్ చేసిన, వీడియో తీసి పంపిన.
కాదు మళ్ళీ 5 రోజుల నుండి ఎట్లా
లేకపోతే ఎట్లా చెప్పు?
కాదు అసలు ఎక్స్పెక్ట్ అయితలేదు అసలు.
వదిలేస్తారు?
నిజంగా చేస్తుందా అంటే మన మామూలుగా చెప్పిస్తూ ప్రాంక్ లాగా చేస్తుందా?
చేసింది.
చెప్పిండు.
అరే అన్న నాకు ఎవరు చెప్పలేదన్నా.
అరే నీకు బుద్ధి ఉందా? నీకు అంత మంచి పేరు పెట్టుకుని నువ్వు ఎట్లా పని చేస్తావు నువ్వు? ఇంకా పార్ట్ టైం చేస్తున్నావు అంటున్నావు.
వచ్చిన వాళ్ళందరూ గుర్తుపట్టించి మీ మమ్మీ పనికి పంపిస్తుందా నన్ను తిడతారు వర్షిత.
అందుకని
నువ్వు నీ మైండ్ మెచ్యూరిటీ ఓకే, నీకు మంచిగా ఓకే ఆలోచిస్తున్నావు, మంచి
రా నువ్వు ఏమైనా చెప్పిందా డీటెయిల్స్ నీకు? మా ఇల్లు ఇక్కడ, మా అడ్రస్ అక్కడ, మా అమ్మ అని.
ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు.
మరి అట్లా ఎట్లా పెట్టుకున్నావు? మీరు డీటెయిల్స్ కూడా తీసుకోరా?
సరే అన్న, ఇప్పుడు ఏమైనా తీసుకొని ఎత్తుకొని వెళ్ళిపోతారు, అప్పుడు ఏం చేస్తారు? ఎవరిని వచ్చి అడుగుతారు మీరు? మీరు డీటెయిల్స్ తీసుకోవాలి, కనీసం ఆధార్ కార్డు పెట్టుకోవాలన్నా. ఇప్పుడు ఇవాళ రేపు పిల్లలు అట్లా కాదు, మంచిగానే అందరూ మంచోళ్ళే ఉంటారని కాదు.
మంచిగా చెయ్యాలి. కనీసం ఆమె ఏదన్నా అడిగేది ఉండే సరే ఆమె అప్పుల కోసం వచ్చి బాధపడ్డావు, నువ్వు కనకరించినావు, ఆమె పని చేసినావు, నేను కాదంటలేను.
ఇప్పుడు రప్పమని ఏమైనా ఎత్తుకొని వెళ్ళిపోతుంది,
రేపు గల్లా ఏమన్నా అవుతుంది, మీ క్యాంటీన్లో ఏమన్నా అవుతుంది, ఏమన్నా జరగడానికి జరుగుతుంది, అప్పుడు మీరు ఎవరిని అడుగుతారు చెప్తారు చెప్పండి.
అప్పుడు మీరు ఎవరిని పోయి అడుగుతారు చెప్పు?
కాదు మేడం, ఇంటి గురించి మంచిగా ఆలోచిస్తుంది కదా పిల్ల.
నేను మంచిగా ఆలోచిస్తున్నానే చెప్తున్నా.
మనం ఇప్పుడు ఆమె మంచిగా ఆలోచిస్తుంది, మనం పని చేసుకుని బతికేటోళ్ళం.
ఇగో
ఇప్పుడు మనకి ఏమైనా వెళ్ళిపోయింది అనుకో, ఇప్పుడు ఆమె వెళ్ళిపోతుంది, నీ మీద పడుతుంది, అప్పుడు నువ్వు నీ గురించి ఆలోచించేటోళ్ళు ఉంటారా చెప్పు?
చెప్పు, నువ్వు ఆలోచిస్తావు మంచిగానే, ఆమె కూడా మంచిగానే ఆలోచిస్తుంది, నా తల్లి కష్టం కావద్దు అని చెప్పేసి ఆలోచిస్తుంది.
నేను ఈ మంచిగా చెప్తున్నా అన్న, ఫస్ట్ ఎవరిదైనా సరే ఆధార్ కార్డ్ మినిమం డీటెయిల్స్ తీసుకోవాలి.
కరెక్ట్, నేను కూడా కాదన్నాను, ఆమె కూడా ఆలోచిస్తుంది నా గురించి. కానీ నేను అది మా చెల్లెకి చెప్పుకొని బాధపడినా, జ్యోతి ఇంత ఉన్నాయి ఏం చేయాలో అర్థమవుతలేదు, నాకు చాలా హెడేక్ వస్తుంది, నాకు ఏమవుతుందో కూడా తెలియదు అని చెప్పేసి దానికి చెప్పుకుంటా బాధపడుతుంటా. ఆమె నీ పని చేసుకోవడంలో
మళ్ళా
సరే నెలకు 10,000 వస్తుంది అని ఇప్పుడు ఓకే మమ్మీ, నెలకు 10,000 వస్తే నీకు ఈ 10,000 మంచిగా అనిపిస్తుంది, అప్పుడు చదువు మానేస్తావు.
సంప్రదిస్తున్నావా
అర్థమైందా? డైవర్ట్ అయిపోతావు ఈజీగా పైసలు చూసే వరకు.
మానేనమ్మ రోజు స్కూల్కి పోతున్నా, రోజు జాబ్ చేసుకుంటే ఇంకేం తక్కువ అమ్మ? పార్ట్ టైం జాబ్ చేసుకుంటా కదా.
ఇప్పుడు మనీ వస్తే ఎట్లా అంటాడైనా మారిపోతాడు. తర్వాత ఫుల్ టైం చేస్తే 25,000 ఇస్తా అంటాడు, అప్పుడు చేస్తావా చెప్పు?
అరే నువ్వు పార్ట్ టైం జాబ్ చేసుకున్నంత ఎదిగినావా?
స్కూల్ మానేసి చేస్తావా? ఒక్కసారి డబ్బులు దిక్కు మైండ్ పోయింది అనుకో, మనకి సంపాదించాలనే ఉంటుంది వర్షు, చదువుకోవాలని ఉండదు.
వర్షు?
దాని నుండి నువ్వు మైండ్ తీసుకో.
తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చే మంచి భవిష్యత్ అంటే ఒక మంచి ఎడ్యుకేషన్ మాత్రమే ఈ కాలంలో అయితే నేను చెప్పగలిగింది. ఆ కాలంలో లేక ఎవరు సరిగ్గా చదువుకోలేదు, కానీ ఇప్పుడు మొత్తం జనరేషన్ చేంజ్ అయిపోయింది, సాఫ్ట్వేర్స్ అన్నీ అప్డేట్ అయిపోయినాయి,
నేను అదే ఏంది పిల్ల ఇంత రుమాలు ఉండకుండా స్కూల్కి పోతుంది 10 రోజుల నుండి, అబ్బా మంచిగా పోతుంది, 10-20 రోజుల నుండి నాన్ స్టాప్ పోతూనే ఉంది.
నాన్ స్టాప్ సాఫ్ట్వేర్స్ అన్నీ అప్డేట్ అయిపోయినాయి. ఇప్పుడు మేము మీకు ఆస్తిని సంపాదించకపోయినా పర్లేదు, మీ ఫ్యూచర్ కోసం మీకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చూస్తున్నాం. మీ ఇట్లా పని చేసుకొని మనీ వచ్చిన తర్వాత మీ మైండ్ సెట్ మారిపోయి మేమంతా మేము ఇంత మారిపోతారు తెలుసా మనీ
మనీ చూస్తే మంచి మంచి వాళ్ళ మైండ్ సెట్ మారిపోతుంది. ఇప్పుడు 20,000 ఇస్తా అంటే ఫుల్ టైం చేయవా నువ్వు?
నేను మారను కదమ్మా, నేను మారను, నేను చేసుకుంటా, అన్నీ చేసుకుంటా కదా.
అట్లా అనుకుంటావు వర్షిత, అట్లా అనుకుంటావు.
ఈ అసలు నేను చేసుకుంటే ఏంది ఎప్పుడు
వద్దు నానా, నీకు వచ్చిన కష్టమేంది చెప్పు, నేను చూసుకుంటున్నా కదా, నీకేమైనా తక్కువ అవుతుందా? ఏం కావాలన్నా మీ పిన్ని ఇస్తుంది, మీ బాబాయ్
ఇంకేం తక్కువ అవుతుందో? నా అప్పులు నేను ఎట్లన్నా కట్టుకుంటా, నువ్వేం దాని గురించి వరి అవ్వకు. నీ కాన్సన్ట్రేషన్ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయి, మస్తు సంపాదిస్తావు తెలుసా.
నువ్వు మంచిగా చదువుకున్నావు అనుకో, దీనికి డబల్ సంపాదిస్తావు. అప్పుడు నువ్వే మీ మమ్మీ చేయకపోయినా మీ మమ్మీని కూర్చోబెట్టి చదువుతావు నువ్వు.
నువ్వు మంచిగా ఐపీఎస్ అన్నావు కదా, ఐపీఎస్ చదువు, నీకు ఎంత కావాలని నేను అప్పు తెచ్చి నిన్ను చదివిపిస్తా. ఇవన్నీ వద్దు, ఇక పనులు, ఇక లేనిపోని పనులు వద్దు, ఇవి మనకు సెట్ కావు. అర్థమైందా? తల్లిదండ్రులు అంటే ఇప్పుడు ఎవరికన్నా బయట తెలిస్తే కూడా ఉంచుతారు తెలుసా నన్ను.
మంచిగా చదువుకో ఫస్ట్.
చీ అంటే తెలిసి పంపించిందని అనుకుంటారు. ఈ రోజులు మాకు తెలియక చేస్తున్నాం అని ఎవరికి తెలీదు. ఇప్పుడు బయట వాళ్ళు ఏమనుకుంటారు, చూడు వీళ్ళు యూట్యూబ్ చేసుకుంటా అంత ఫేమ్ అయిన పిల్లల్ని తీసుకుపోయి పనికి పెడుతుంది అని అనుకుంటారు తెలుసా.
వాళ్ళ మమ్మీకి ఎంత ఆశ, పిల్లని పనికి పెడుతుంది, అటు యూట్యూబ్ పంపిస్తుంది అనుకుంటారు. అర్థమవుతుందా?
చదువు మానిపించి ఏం లెక్కలు చేస్తారు మీరు అనేసి వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. అట్లా చెయ్యొద్దు. పిల్లలు చైల్డ్ లేబర్ కింద అరెస్ట్ చేస్తారు తెలుసా. నీకు ఇంకా పట్టుమని నీ ఏజ్ కూడా నువ్వు ఇంకా మైనర్, ఏమంటారు దాన్ని, మైనరే, ఇంకా నువ్వు మేజర్ కూడా కాదు, మైనరే ఇంకా నువ్వు.
నువ్వు మంచిగా చదువుకున్నాక నువ్వే జాబ్ చేసి మమ్మీకి హెల్ప్ చేయి.
పోలీసులు పట్టుకోవేరు అనుకో,
నేను ఎవరు వద్దంటలేరు కానీ చదువు.
చెయ్యి. ఇగో నా అప్పులు నేను ఎత్తి మీద పెట్టుకోకు, నా అప్పులు నేను కట్టుకుంటా, ఇట్లయినా కట్టుకుంటా నేను. అర్థమైందా? ఆ చిట్టేసో ఈ చిట్టి లేపో ఎట్లనో అట్లా కట్టుకుంటా, నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు. మంచి చదువు.
ఇంకే
నాకు తెలియదు అమ్మ, నువ్వు చెప్పావు కదా, లేకపోతే ఆమె చెప్పగానే ఇన్ని కష్టాలు ఉన్నాయని నేను పని చేస్తున్నాను, లేకపోతే నాకు అవసరం లేదు పని చేయాలి కూడా.
అందుకే నేను ఇప్పుడు వద్దంటున్నా అమ్మ.
కాదు.
నాకు చెప్పినావా నువ్వు మమ్మీ నీకు కష్టమవుతుంది నేను పనికి పోతున్నాను చెప్పినావా నాకు?
సరే మమ్మీ కూడా ఇప్పుడు చెప్తుంది కదా, నాకు అవసరం లేదమ్మా, నువ్వు నాకేం హెల్ప్ చేయకు, నువ్వు మంచిగా చదువుకుంటే చాలు అని. మరి ఈ మాట కూడా వినాలి కదా. మమ్మీ కష్టమని చెప్పంగానే వచ్చి పనిలో దూరినావు, మరి పని వద్దు అన్నప్పుడు కూడా నువ్వు ఆ మాట వినాలి కదా, మమ్మీ మాట వినావా?
పిన్ని కరెక్ట్ మాట మాట్లాడింది వర్షిత, నిజంగా చెప్తున్నా వర్ష.
మేము చిన్నప్పటి నుండి వేసుకుంటే బతికిన వాళ్ళమే వర్షు. అది మీకు రావద్దు, మీ లైఫ్కి అట్లా రావద్దు, చిన్నప్పటి నుండి కష్టం తెలియవద్దు అన్నట్టే మేము ఇట్లా ఏంటంటే పిల్లలకి ఏం రావద్దు రావద్దు అని మేము కష్టపడుతున్నాం.
మంచి మాకు ఏం కష్టాలు ఉన్నా కూడా మీకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని ట్రై చేస్తున్నాం వర్షిత.
అర్థమైందా?
మా అంతలో మాకు ఎంత అవుతుందో అంత, మా ఫీజులు మా స్తోమత లేకపోయినా మా ఫీజులు అప్పో సప్పో చేసి చేస్తుండే, మాకు తెలియకుండా కవర్
ఇప్పుడు బాబాయ్ చూడకపోతే ఇప్పుడు ఇంకెన్ని రోజులైనా చేస్తుండే.
ఏ అవన్నీ కాదు, నడు తీసుకో నడు.
చేసేస్తుండే.
అరే.
ఇంకోసారి మా ఇక్కడికి వస్తే మంచిగా ఉండదు నా థియేటర్కి చెప్తున్నా. మీరు కూడా ఆమెను రానియకుండా అసలు ఇక్కడికి ఆమెను,
అన్న మీరు వస్తే మాకు చెప్పాలన్నా, మీరు చెప్పాలి, మాకు ఇన్ఫార్మ్ చేయండి,
సరే చెప్తాను.
అర్థమవుతుందా?
అర్థమైందా?
మీరు చెప్తున్నా, మీ నంబర్ చెప్పండి.
నంబర్ ఇయ్యి, ఇంకొకసారి పని కావాలి అది కావాలి ఇది కావాలని వస్తే చెప్పు ఆమెకి.
9032.
మంచిగా ఏడ కనబడినా ఆయన నంబర్కి ఫోన్ చేయన్నా నువ్వు చెయ్యి.
ఆమె ఇంకోసారి వచ్చినా ఏం చేసినా మీరు ఇన్ఫార్మ్ చేసే అవసరం లేదు మీకు, మీకు అవసరం లేదు. ఇక్కడ థియేటర్ మాత్రం వస్తే మాత్రం మంచిగా ఉండదు మీకు.
సరే.